ఫ్రై చేస్తున్నాం.
దొండకాయ ఫ్రైయా?
బెండకాయ బెండకాయ
బెండకాయ బెండకాయ హనీ వాళ్ళ తోటలో.
వాళ్ళ తోటలో తెచ్చిన కాయలు ఫ్రై చేస్తున్నారా? చేపల కూరలో వేసి వండుతామన్నారు.
చేపల్లో కూడా వేస్తా, చిన్న చేపల్లో చాలా ఉన్నాయి కదా, కొద్దిగా ఫ్రై చేసేద్దాంలే బెండకాయలు.
చిన్న చేపలు పొద్దున్నే వండారుగా గొరకలు, వెళ్ళి మళ్ళీ పట్టుకొచ్చారా?
మళ్ళీ బెండకాయ చేపల పులుసు ఇల్లు పట్టుకొచ్చారుగా, సరే చూద్దాంలే అని
ఏం చేస్తావు నువ్వు ఇప్పుడు?
పొద్దున్న ఎగురు చేశారు కదా అని ఇప్పుడు పులుసు చేస్తున్నారు. అయితే
బెండకాయ చేపల పులుసు చేద్దాము.
కొరమేను కూడా ఒకటి వచ్చింది ఇందులో.
కొరమేను పిల్ల పట్టారు అది.
ఒక కొరమేను, ఒక జిలాబీ, ఒక జాంగిరి, ఒక గొరక, ఒక మట్టగుడిసి, అన్ని రకాల చేపలు ఉన్నాయి ఇందులో. నీట్గా తోలు తీస్తారు, ఏదేంటో కూడా తెలియకుండా.
స్కిన్లెస్ చేసేది.
బెండకాయ చిన్న చేపల పులుసు చేస్తున్నారు. అయితే మళ్ళీ బెండకాయ ఫ్రై అంటున్నారు.
అంటే హనీ వాళ్ళ తోటలో వాళ్ళ డాడీ కోసుకొచ్చాడంట బెండకాయలు, చాలా ఉన్నాయి కదా. ఈ నెయ్యంగా మనం కొంచెం వేసుకుంటాం పావు కిలో అన్ని పులుసులు ఉన్నాయి కదా. ఒకవేళ చిన్న చేపలు తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పులుసు అదే ఫ్రై తింటారులే, ఫ్రై చేసేద్దాం, మహిమ బాగా చేసిద్ది కదా కోసిస్తే అని చెప్పి కోస్తున్నా, ఫ్రై చేయించేద్దాం. లేదు
అదే కొన్ని పులుసులు వేసి కొన్ని ఫ్రై చేస్తారు.
నూనె లేనట్టు
ఏంటి అయిపోయింది అనేది ఖాళీ కూర్చున్నా.
అయిపోయింది.
మహిమా గారికి పని పెట్టారండి మళ్ళీ.
ఆ.
ఆమె చేత్తో బెండకాయ కూర ఉన్నా
ఆహా. అప్పుడు చేపల కూర ఎవరు తినరు అమ్మ, బెండకాయ ఫ్రై చేస్తే
అందుకనే అంటున్నా.
అప్పుడు ఎవరు తింటారో మేము తిందామని.
తినకూడదా? నేనా
సరే నెక్స్ట్ గుచ్చుతాలే.
ఏంటి
చలికి టీ పెడుతున్నారు మహిమ గారు. రాని ఏంటి దొంగ చూపులు చేస్తుంది తొంగి తొంగి.
దొంగ చూపులు
వంటగది ఖాళీ లేదు, నేను వెళ్ళాలి కానీ.
సెలబ్రిటీస్ ఉన్నారండి ఇక్కడ వంటగదిలో.
చూడ్డం.
నిజంగా బాగుంది. నుంచి నుంచి
ఏం చేస్తావు?
నేను బెండకాయ చేపల పులుసు చేస్తున్నా.
కోసుకొని రెడీ చేసుకున్నావా?
ఇగో ఉల్లిపాయ పచ్చిమిర్చి కోసుకున్నా.
నూనె బాగా కాక మీద అన్నట్టుంది.
నూనె బాగా కా కాగింది.
బెండకాయ చేపల పులుసు. చిన్న చేపలు ఇలా ఎప్పుడైనా దొరికినప్పుడు మేము బెండకాయ వేసుకుని పులుసు చేసుకుంటామండి, చాలా బాగుండిద్ది. చాలామంది కూడా బెండకాయలు వేసుకుంటారు. చేపల పులుసు అంటే బెండకాయలు వేసే చేస్తారు, అలా ఇష్టంగా తింటారు బెండకాయల్ని, బాగుంటాయి. ఇంకా ఆల్రెడీ మేము పొద్దున్న తీసుకొచ్చారు పిల్లలు, గాలం వేసి పట్టి తీసుకొచ్చారు.
ఇగురు చేసింది ఆంటీ, ఎక్సలెంట్గా వచ్చింది.
ఆంటీ బాగుంది కూర, ఇగురు చేసింది. సరేలే మళ్ళీ సేమ్ అవే చేపలు కదా అని చెప్పి నేను బెండకాయలు వేసి పులుసు చేద్దాంలే అని చెప్పి
ఈ చేపలు ఇష్టం నీకు ఇలా రకరకాలు అంటే
అన్ని వెరైటీస్ ఉండాలి నాకు చేపలు.
గేలానికి పట్టిన చేప.
చిన్నప్పుడు గాలం పట్టుకునేటప్పుడు అదొకటి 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 అన్నీ పడేవి కదండి, అది టేస్ట్ భలే ఉండేది, చాలా నచ్చేది నాకు. ఇంకా ఆ ఇష్టం అలా ఉండిపోయింది చిన్నప్పటి నుంచి. ఇంకెప్పుడైనా ఇలా అన్ని రకాల చేపలు దొరికినప్పుడు మాత్రం కంపల్సరీగా నేను తెచ్చుకొని వండుకొని తింటాను, నాకు చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు దీనిలోకి అన్ని వెరైటీస్ అన్ని ఐటమ్స్ ఏం లేవండి, ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి మాత్రమే నేను వేస్తున్నాను. కొత్తిమీర ఇట్లాంటివన్నీ ఏం లేవు మన దగ్గర. కరివేపాకు ఇప్పుడు అది తేవాలంటే ఐదు కిలోమీటర్లు వెళ్ళాలి ఈ అడవిలో మనం, అందుకని చెప్పి ఉన్న వాటితోనే టేస్టీగా ఎలా వండుకోవాలో నేను చూపిస్తాను అనమాట.
మామూలుగా వెళ్ళిపోదాం అనుకున్నా ఇవాళ, కాకపోతే ఇక్కడే లేట్ అయిపోయింది, ఆరు అయిపోయింది. ఇంకా ఈ మంచుకైతే వెళ్ళలేమని చెప్పి అయితే ఆగిపోయామండి. అయిపోయిన తర్వాత సరే ఏదో ఒకటి వండుకోవాలిగా, పిల్లలేమో గాలాన్ని పట్టుకొని చేపలు తెచ్చారు. పొద్దున్నే వండేసాం, మళ్ళీ వెళ్ళి తెచ్చాను మధ్యాహ్నం నుంచి.
పిల్లలందరూ చక్కగా బయట మంట వేసుకుని చీకులు చేసుకున్నారండి వాళ్ళు, చక్కగా వాళ్ళు హ్యాపీగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.
వాళ్ళు సరదాగా పడతారు కానీ చేపలు తినరు వాళ్ళు ఎవరు.
తినరు వాళ్ళు, పట్టడానికి వాళ్ళు పడతారు అంతే. ఇంకొంచెం వేగనిద్దాము. అయితే ఉల్లిపాయలు వేగిపోయినాయండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాము. ఇంకా ఆల్రెడీ పొద్దున చెప్పాను కదా ఇగురు చేసామని, ఆంటీ చేసింది. ఆంటీ అంటే మా ఆయన మా ఆయన చిన్నప్పుడు పాలపర్లో ఉండేవాళ్ళండి, వాళ్ళ ఇంటి పక్కన ఉండే ఆంటీ అనమాట. వాళ్ళకి చెరువు ఉండేది, ఇవే సేమ్ గొరకలు వాళ్ళ చెరువులో పట్టేవాళ్ళు. ఇవే గొరకలు అంటే వాళ్ళవి చాలా పెద్ద పెద్ద గొరకలు కదా,
బాగా పెద్ద ఒకటి పావు కేజీ ఉండేది నాటు కొరకు.
పెద్ద పెద్ద గొరకలు పట్టేవాళ్ళు అంటండి. ఆంటీ వాళ్ళ చెరువులో ఉండేవి. మా ఆయనేమో ఆంటీ నీకు రెండు నాకు రెండు పట్టుకుందాం అని చెప్పి పట్టుకునే వాళ్ళంట చిన్నప్పుడు. ఏళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు, మేము కూడా ఇక ఇష్టంగా తింటాము. ఆంటీ ఈరోజు ఆంటీతో వండించాం పొద్దున్న కూర అయితే సూపర్ కేక పుట్టించింది. ఎంతైనా పెద్దవాళ్ళ చేత్తో వండినవి బాగుంటాయి కదా, చాలా బాగుంటుంది. ఇగోండి నేనైతే ఇంకా కొంచెం ఉంచుకున్నాను, దాచుకున్నాను. అంటే ఆ టేస్ట్ అలా ఉందన్నమాట, ఆ కూర టేస్ట్, అందుకనే నేను దాచుకున్నాను.
మా తిందాంలే అని. ఇంకా ఇప్పుడు ఇది తింటే ఎలా అనిపించిందంటే చిన్నప్పుడు మా అమ్మోళ్ళు వండిన ఆ టేస్టే వచ్చింది మళ్ళీ, బాగుండింది. ఇంకా మేము పెద్ద చేప తెచ్చి ఆరు కేజీల చేప తెచ్చి పులుసు పెట్టుకున్నా కానీ దీని టేస్ట్ దీనిదే. ఇంకా అందరం ఇంకా వేసుకొని ముందు ముద్దగా అయితే ఇదే తిన్నాం, అంత బాగుందన్నమాట దీని టేస్ట్. ఇంకా ఇలా పల్లెటూరులో అంటే మనకి మామూలుగా సిటీలో అసలు ఏమి దొరకవండి ఈ నాటు గొరకలు అనేవి. చిన్న చేపలు వేరే వేరే ఏమన్నా దొరుకుతాయి కానీ ఈ నాటు గొరకలు అనేవి చాలా కష్టం. ఇంకా ఏదైనా పల్లెటూరులో వచ్చినప్పుడు ఏదైనా కాలువల్లో, బోధుల్లో, లేకపోతే చాలల్లో అలాంటి చోట్ల దొరుకుతాయి అన్నమాట. ఇంకా మా పిల్లలు ఉన్నారుగా ముగ్గురు, మా ఇద్దరు పిల్లలు ఉన్నారు, మా మేనల్లుడు డాను. ఇక వాళ్ళకేమో సరదా అనమాట, చేపలు పట్టడం ఎవరికైనా సరదానే కదా. మేము కూడా చిన్నప్పుడు పట్టేవాళ్ళం సరదాగా సెలవులు వచ్చినాయి అంటే. ఇక వాళ్ళు పొద్దున్నే వెళ్ళిపోయి పొద్దున్నే నిన్ను తీసుకొచ్చారు. అదేమో ఇంకొక ఒక ఆమె చేసిందండి, రాణి, మా చర్చిలో ఆమె. పాపం రెండు గంటల మూడు గంటల కూర్చుని చేసింది ఏదో ఇదే. ఇక సాయంత్రం కూడా పాపం ఆమెను ఇంకో మహిమా గారు ఇద్దరు చేశారు. ఇక బెండకాయలు వేసుకుందాము. అల్లం పేస్ట్ కూడా మగ్గింది కొంచెం. బెండకాయలు వేసి ఒకే ఒక్క నిమిషం మగ్గిద్దాం. ఓ ఎక్కువగా మగ్గిపోయినా బాగోదు. ఇప్పుడైతే ఈ టమాటాలు కోసి పెట్టుకున్నాను కదండి, కొంచెం నేను మిక్సీలో వేసుకుంటాను పేస్ట్. పులుసు అనేది చిక్కగా వచ్చి బాగుండిద్ది అనమాట. మామూలుగా అయితే నేను పచ్చి మసాలా చేసుకుంటా, కాకపోతే చెప్పాను కదా వెళ్ళిపోదాం అనుకున్నాను, ఇంకేమీ రెడీగా లేవు. అందుకే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పొడి మసాలా ఇంకా మామూలుగా బయట తెచ్చిందే ప్యాకెట్ గరం మసాలా ఉంటే ఇంకా అదే వేసేసుకుంటానండి. మన బెండకాయలు అయితే వేగిపోయినాయి చక్కగా. ఇప్పుడైతే నేను ఈ టమాటా పేస్ట్ చేసుకున్నాను కదా, అది వేసుకుంటున్నా. టమాటా పేస్ట్ ఎందుకు వేసానంటే ఎంత చక్కగా గుజ్జుగా బాగుండిద్ది, అందుకనే నేను ఎక్కువే వేసుకున్నానండి. ఒకసారి కలుపుకుందాం ఇది. ఇప్పుడైతే మనం ఇందులో ఉప్పు వేసుకుందాము, ఉప్పు పసుపు వేసుకుందాము. నేనైతే చేపలు ఏం కలపలేదులేండి, ఇంకా మామూలుగానే ఉంచేసాను అట్లా. కొంచెం పసుపు వేస్తాను. ఒక్క నిమిషం మగ్గనిద్దామండి ఇది. ఇప్పుడైతే ఉప్పు పసుపు వేసి కాసేపు మగ్గించుకున్నాను. కారం వేసేసుకుంటున్నాను ఇందులో. సరే కలిపేసి చేపలు వేసేద్దాం ఇందులో.
చిన్న చిన్న చేపలు. ఇది ఒక ఏంటిది, కొరమైన పిల్ల, కొరమైన పిల్ల.
కొరమైన పిల్ల,
మిగిలినవన్నీ కొన్ని గొరకలు, ఒకటేమో పైలట్ గొరక, ఇదే జిలేబీ.
నాటు దొరకలు అన్ని రకాలు ఉన్నాయన్నమాట.
అన్ని రకాల చేపలు. ఇప్పుడు గాలం వేస్తే మరి అన్నీ పడతాయి కదండి. అన్ని రకాల చేపలు పడినాయి అనమాట. ఇవి నేను గరిటె పెట్టి కలిపేస్తున్నాను. ఏంటి చిన్న చేపలు అని మీరు అనుకోమాకండి, ఇవి నాటు గొరకలు గట్టిగా ఉంటాయి చక్కగా. కొరమేను కూడా గట్టిగానే ఉంటుంది, మీకు తెలుసు కదా. ఇదిగోండి, ఇప్పుడైతే కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాము.
కాల్ చేశారా చీకులు?
తిను నాన్న.
నీ తల నిండా అంత దుమ్ము చేసుకున్నారు, చీకులు కాల్సిందేమో కానీ కబాబ్స్. దానిగాడిది బాగా కాలినట్టుంది కదా డొట్లు ఇది. వాళ్ళకి ఇవ్వపోయా బన్నీగాడికి వాళ్ళకి ఇచ్చావా?
ఇచ్చాం. అందుకే ఇలా పగిలిపోయింది.
తినండి, మీరు తినేయండి.
మేడం ఇది
లివరు ఎవరు తిన్నారు?
నేను పెట్టుకున్నాను,
బాగున్నాయి కాలనీ
పెట్టేసా.
కాలనీ బాగా
నెక్స్ట్ టైం బాగుంది.
సువ్వ కాలట్లేదా? సువ్వతో పాటు తినేస్తున్నా.
సబ్బు అసలు కావట్లేదు అసలు, ఎంత వేడిగా.
బైక్లో వచ్చినట్టున్నాయి నీకన్నీ. లివర్ తినేసావా?
నేను బాగుంది, మెత్తగా స్మోకీ ఫ్లేవర్
అందరికి ఇచ్చారుగా, అయిపోయినాయి. ఇంకా మంట వేస్తున్నారా?
అయిపోయినాయి.
చలిమంట
ఇందులో నీళ్ళు పోసి తీసావా, నువ్వు తీసుకుని ఉండిపోయావా?
ఎలా ఉంది?
స్మోకీ ఫ్లేవర్ సూపర్ ఉంది. రెండు ఇచ్చినా ఇంకో రెండు ఇచ్చినా తినేస్తా.
బైకులు వచ్చినాయా మీకన్నీ? మరి ఆఖరిలో అందరికీ బైకులే ఉంటాయి.
మేడం ఒకేది
కరాకరా నవ్వులు తిని
బా
బాగుందా మేడం అక్క?
ఖాళీ అయిపోయింది. ఖాళీ అయిపోయింది.
అసవాళ్ళు దాచుకోండి, పారే మెడక
కడిగేసి మళ్ళీ పెట్టుకుని
కడిగేసి జాగ్రత్తగా దాస్తే మళ్ళీ మీరు ఎప్పుడన్నా తెచ్చుకున్నప్పుడు కాల్చుకోవాలంటే ఉండిద్ది.
అప్పుడు మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో అప్పుడు మళ్ళీ కబాబ్స్ చేసుకోవచ్చు నీట్గా.
ఎంతవరకు వచ్చింది?
ఇంకో కొంచెం వాటర్ పోసి ఒక ఉడుకు ఉడకనిచ్చాను. చింతపండు రసం తీసుకుంటున్నా పులుసు పోతామని.
తిన్నావా కబాబ్స్?
మా బావగారికి చీకులు తిన్నాను. మా బావగారికి చేపల పులుసు వీడియో చూస్తారండి. ఇంకా చిన్న నాటు గొరకలు బెండకాయలు వేసి పులుసు పెడితే ఆయనకు కూడా చాలా ఇష్టం అసలు. మీరు అంతకుముందు హైదరాబాద్ వెళ్ళినప్పుడు వీడియో పెట్టాను కదా, ఆయన మా ఆయన వాళ్ళ పెద్దన్నయ్య, చాలా ఇష్టం అండి ఆయనకి. చిన్నప్పుడు చా వాళ్ళు కూడా బాగా తినేవాళ్ళు అన్నమాట ఈ నాటు గొరకలు అనేవి. ఇదిగోండి ఇప్పుడైతే నేను ఇగో ఇప్పుడైతే నేను చింతపండు పులుసు పోసుకుంటున్నాను అండి. ఇందులో నేను ఎప్పుడైనా సరే కొంచెం వాటర్ పోసి ఉడికించిన తర్వాత చేపల కూర అప్పుడు చింతపండు పులుసు అనేది పోసుకుంటా. నాకు అట్లా అలవాటు, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే ఈ పులుసు పోసా కదండి, ఇదైతే మనం ఒక పావు గంట సేపు ఉడికించుకున్న తర్వాత ఇంకా కొంచెం గరం మసాలా పొడి వేసుకొని ఆఫ్ చేసేద్దాం.
పెట్టుకోండి సరిపోతుంది.
బయట అయితే ఈ చుట్టుపక్కల అయితే ఇది మొత్తం పొలాలు కాబట్టి మంచు అయితే బాగా పడుతుందండి. అందుకని చెప్పి మన వాళ్ళు క్యాంప్ ఫైర్ అయితే వేసారు. చలిమంట వేసుకొని చుట్టూతా దానికి కుర్చీలు వేసి చక్కగా అక్కడ కూర్చొని రోజు ఇదే పని, రోజు ఇలాగే చలిమంట వేయడం, అక్కడే కూర్చొని అక్కడే తింటున్నారు సాయంత్రం పూటలో. ఏంటి నువ్వేనా వండింది కూర?
ఎస్, నేనే ఉండా.
ఏం కూర?
బెండకాయ చిన్న చేపలు
ఎక్సలెంట్గా ఉండేవుగా,
మామూలుగా ఉండదు మరి.
నీతో మామూలుగా ఉండదా? బెండకాయలు వదిలేసి చేపలు తినేస్తారా?
వాళ్ళు అన్నం తినేస్తారేమో లేకపోతే.
చేప ముక్కలు కూడా వదిలేసి బెండకాయ ముక్కలు తినేస్తారు అందరు ఇప్పుడు.
ఎవరికి? ఆహా, నేను లైట్గానే వేసేలే, మొత్తం అలా
ఆహా,
ఎందుకని మీ మీ తోటలో
కలిపేసాను.
కాదు, బావా ఆయన అన్నం తింటుంటే తినేమను పిల్లలు.
కాయలేనా?
ఇప్పుడు ఇదైతే అయిపోయింది బెండకాయ పులుసు, బెండకాయ చేపల పులుసు. కొంచెం గరం మసాలా వేసేసి ఆఫ్ చేసేస్తున్నాను.
అదేంటి గరం మసాలా నువ్వే వేస్తున్నావు, కూర మొత్తం హనీ వండానని చెప్పింది ఇప్పుడు నాకు.
అదే లాస్ట్లో పోజిద్దామని వచ్చా.
మా తోటలో నుంచి కోసుకొచ్చిన బెండకాయలండి, చేపలు ఎవరు తినరు, చేపలు పక్కన పడేసి బెండకాయలు తినేస్తారు నేను వండితే అని చెప్పింది.
ఇదిగోండి ఒకసారి అయితే కొంచెం కలిపేసుకున్నాను. ఇప్పుడు ఆఫ్ చేసేసాను, అయిపోయింది పులుసు. దీని టేస్ట్ ఎలా ఉందో తిన్న తర్వాత చెప్తాను.
నేను చెప్తా టేస్ట్.
నువ్వు చెప్తావా?
ఓకే, ఆ పైదంతా తీసే డేవిడ్ గారికి పొద్దున్నది ఇచ్చేద్దాం.
మొక్క
ఆయన పులుసు బాగా నచ్చింది.
చేపలు వేయమంటారా?
ఏమైనా ఇంకా
గుడ్డు ఉందనుకుంటా వీళ్ళకి, చా తిన్నోళ్ళకి.
మా పార్టీ వేరే.
ఇదిగో
అవును తిన్నోళ్ళకి అయింది మరి.
మీకే ఇదా ఇదా
వైట్ రైస్ మాకు ఏం? ఆహా, ఇది పెట్టేసి అయితే ఇది ఎక్కువ ఉందిగా.
ఎక్కువనే
పడతలేదు తెలుగు.
ఆయనకి అది బాగా నచ్చింది.
ఇదేనా చేపల పులుసు?
ఏంటది?
ఇప్పుడు
మామూలు చేపలు పొద్దుందా?
కాదు, చిన్న చేపల పులుసు ఇది.
ఆ, ఆ, వెయ్యి.
ముక్కైనా చిన్న చేపలు?
కొంచెం చిన్నదైంది.
అలా చెప్పు, చేపల పులుసు అన్నది.
ఏమంది? బెండకాయ ఎగురేనా?
ఉమ్, కొంచెం.
నీకు నీకు పెట్టిన పక్కి
ఉమ్,
మహిమ అంటే తినరంట. మహిమ అంటే స్వాతక్క వచ్చేవాళ్ళు మరి.
తింటారు, ఎందుకు తినరు? ఏం వేసుకుంటారు?
ఫ్రై.
బెండకాయ అది వేసుకో, పులుసు తినవా? ఈ పిల్ల తినదులే, ఈ పిల్లకు గుడ్డేసి
నువ్వు గుర్తు చేసుకుని సైలెంట్గా వెళ్ళిపో.
గుడ్డేసి.
మరి ఏం కలుపుకుంటావు అందులో? పొద్దున్న చేపల పులుసు అన్నీ వేసుకోవాలి అంతే. సరే అండి, తినేస్తున్నారంటే బెండకాయ చేపల పులుసు ఎలా ఉంది చెప్పలేదు.
చాలా బాగుందండి, సూపర్గా ఉంది. బెండకాయ పులుసు, దాంట్లో వెరైటీగా చేపలు కలిపారు,
చిన్న చేపలు.
చాలా బాగుంది.
మీకు కొరమైన మీకు వచ్చిందిగా. కొరమేను పులుసు తింటున్నారు అనమాట మీరైతే.
రెండు బెండకాయ ముక్కలు, ఒక కొరమైన ముక్క వచ్చింది.
ఇదేంటి బోటి గోంగూర కూడా వేసుకున్నారా? బాగా నచ్చింది అన్నారు ఇది పద్దెనిమిది పెద్ద చేప పులుసు.
పొద్దున్న చేపల పులుసు సూపర్గా ఉందండి. మీరు ఎవరైనా టేస్ట్ చేస్తానే రండి తిందాం.
అదే అదే. ఇది ఎలా ఉందో చెప్పలే, పొద్దున్న చేపల పులుసు గురించి చెప్పారు కానీ.
సూపర్.
చాలా
అంతెందుకు కొంచెం తీసి, అంతొద్దు ఇంకొంచెం తీసి. మనిషి అన్న వాళ్ళు ఎవడన్నా అంత తింటాడా? చాలు.
ఇదేనా ఏమేయాలి నీకు? ఏమేయాలి?
బెండకాయ చేపల పులుసు రెండు బెండకాయ ముక్కలు అయ్యి, చేప ఒకటి చాలు. ఆ చేప వద్దు అసలు తినను నేను,
అదేంటిది అది? మామూలు కొరకే, చైనా కొరక కాదు. చైనా కొరక ఉందా? ఏమంటావా?
వద్దొద్దు అసలు. చాలు.
ఏంటి బెండకాయ?
అది వేస్తా అన్నావు నాకు
ఏది
బెండకాయ మీరు తినరా?
గొరకలు ఎగురు.
గొర్రెలు కావాలా?
సరే చెయ్యి. వాళ్ళు అడుగుతాడేమో నాని మళ్ళీ. నువ్వు మళ్ళీ ఎందుకు అడుగుతాడు?
ఇదే
బోటి గోంగూర కూడా ఉందా? బాగానే ఉందా?
బాగానే ఉంది అనుకుంటున్నాను.
కొంచెం ఎక్కువ వేయద్దు. చాలు.
బోటి గోంగూరేనా?
కొంచెం వెయ్యి.
గుడ్డ ఏమంటావు ఒకటి?
వద్దు.
లైట్గా లైట్గా ఫుడ్ తిన్నట్టు అవుతుంది.
వద్దులే ఇంకా హెవీ అయిపోద్ది. నేను అసలు లైట్గా తింటాను నైట్ పూట ఇలాగా.
చక్కగా మూడు కూరలతో కొంచెం రైస్ లైట్గా తింటావు, గుడ్డేసుకో బ్యాలెన్స్ అవుతుంది.
వద్దు మళ్ళీ బ్యాలెన్స్ తప్పుతా.
చాలా ఇంకా.
ఏంటి నువ్వు పులిహోరలో చేపల పులుసు వేసుకుంటా? బెండకాయ చేపల పులుసు.
బుధవారం కదా, సో
మ్మ్హ.
ఏం చేస్తున్నారు రే?
ఫుల్గా చేపల పులుసు కలుపుకోవాలి.
ఎలా ఉంది నువ్వు వండిన బెండకాయ చేపల పులుసు?
సూపర్ ఉంది. నోటికి పుల్లగా కమ్మగా హాయిగా ఉంది.
బాగుందా?
చాలా బాగుంది పులుసు అయితే.
బెండకాయ తినలా?
తిందా మా చేలో పండు బెండకాయలు.
మీ తోటలో బెండకాయలు
ఎస్, నేనే కోసి తెచ్చా.
ఎలా ఉంది మీ చేలో పండిన బెండకాయ
చాలా బాగుంది
పులుసు?
పులుసు అయితే ఎక్సలెంట్గా ఉంది.
చేప
చేప ఇంకా తినలా.
చేప అయితే చెప్పవసరం లేదా?
సూపర్ ఉంది
అదిరిపోయింది అయితే. ఇంకెవరిని అడగవసరం లేదుగా నేను.
అసలు.
కళ్ళు మూసుకొని తినేయచ్చుగా నేను.
ఇంకా నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకుండా వెళ్ళిపోతే నేను తినేస్తా ఫుల్గా.
సరే అయితే.
Bye friends.